హాయ్ గైస్, పొద్దున్నే పొలం కాడికి వచ్చాను. వచ్చి అయితే ఇప్పుడైతే టైం 8 అవుతుంది గైస్. మన ట్రాక్టర్ అయితే సీట్ అయితే బాగలేదు, దాన్ని అయితే ఇప్పి జంగారెడ్డిగూడెం అయితే పట్టుకెళ్ళి చేయించుకొద్దామని అయితే వెళ్తున్నా. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళేసరికి చాలా టైం అయిపోద్ది అనమాట. అందుకే అయితే 8ంటికి పొలం కాడ నుంచి ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి అయితే సీట్ ఇప్పి పట్టుకెళ్దామని అనుకుంటున్నా. మనం వాడికి వెళ్ళేసరికి మళ్ళీ 11 ఆలో అయిపోద్ది అనమాట టైం. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన కొత్తగా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సీట్ ఎట్లా ఉందో దాన్ని చూపిస్తా ఇంటికి వెళ్ళాక మీకు ఏ విధాలుగా ఉందో. ఈ రెంచీలు ఇప్పి దెంగాలి మొత్తం అనమాట. ట్రాక్టర్ అయితే ఇటు పక్క బయటకు అవుతుంది. సీటుని చూస్తే మీరు దడుచుకుంటారు, ఒక మాదిరి కట్టలతో లేదు, మొత్తం పైపులతో అయితే కట్టి పారదిగిన అనమాట గట్టిగా, ఇటు కదలుకోకుండా. లేకపోతే ఇటు అటు కదిలేసి అయితే ఇటు అటు ఊడిపోతూ ఉండింది. ఫైనల్గా ఇప్పిన తర్వాత అయితే మన సీట్ పరిస్థితి ఇది. ఈ కింద ఉన్న బెడ్ మొత్తం పోయింది, మొత్తం ఇప్పి పట్టుకెళ్ళాలన్నమాట మెకానిక్ దగ్గర. చలో జంగారెడ్డిగూడెం. నేను మా ఫ్రెండ్ అయితే వెళ్తున్నాం ఇద్దరం. ఎందుకంటే ఒకడికైతే పట్టుకోవడానికి అయితే కుదరదు, మనోడికైతే అంతలో పేట పని ఉండింది. అందువల్ల ఇద్దరం అయితే వెళ్ళి సీట్ చేయించుకొని వచ్చేటప్పుడు పేట పని చూసుకొని అయితే వద్దామని అయితే ఇద్దరం బయలుదేరినాం. మీకు జంగారెడ్డిగూడెం రూట్ చూపిస్తా ఎట్లుంది హైవే, మా ఒక్క మాదిరి లేదు. ఇందులో ట్విస్ట్ ఏంటంటే మా ముందర ఒక ఎక్సెల్ బండి వెళ్తుంది కదా, చూసారుగా గైస్. అదైతే అసలు 60, మేమే 60లో పోతున్నాం, అది మాకన్నా ఎక్కువ స్పీడ్లో పోతున్నారు వాళ్ళు. అసలు మామూలుగా ఎదమట్లేదు అన్న అయితే, అసలు లారీలు చేజ్ చేసుకుని పోతుండ అన్న, అంత స్పీడ్గా పోతుండ. ఎక్సెల్ బండులు అయితే మాకే ఒక్కయ్య మేమే చూసి అంత స్పీడ్గా పోతున్నాను. మనకన్నా ముందు ఒక అన్న అయితే వచ్చిండు, ఆ అన్న సీట్ అయితే చూసిండు, ఇది మన సీట్ అనమాట. ఇప్పేసి పక్కన పెట్టేసిండు, స్ప్రింగ్లన్నీ తీసేసి. ఆ అన్నది అయిన తర్వాత అయితే మన ఈ సీట్ అయితే మేము 11:00కల్లా వచ్చేసినాం. ఇంక ఇప్పుడైతే 12 అవుతుంది అనమాట. ఇంక మాకైతే ఆకలి అవుతుంది అని అయితే ఇక్కడ బ్యాగ్ ఫైనల్గా మన సీట్ అయితే కంప్లీట్ అయిపోయింది. దగ్గర దగ్గర ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. ఇప్పటికైతే అయిపోయింది అనమాట సీట్ అయితే. మేము ఇక బయలుదేరినాం ఇంటికి. ఇక్కడ నుంచి మళ్ళీ ఆకలి అవుతుంది. అసలు అక్కడ మన టీ తాగి అయితే వచ్చేసాము. వెళ్ళి పేటకి వెళ్ళి ఏదైనా ఫ్రైడ్ రైస్ ఏదైనా తినేసి అయితే ఇంకా బయలుదేరిపోతాం. అప్పటికి మా వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉన్నారు ఇంకా రావట్లేదని. వచ్చేదారిలో పంజాబీ మన లారీలు కొంటాయి చూడండి గైస్, మీసాలు, అవి అయితే కొనుక్కొచ్చామన్నమాట రెండు, మా ఫ్రెండ్ గారి బండికి మన బండికి బాగుంటాయి అని అయితే మన సీట్ అయితే ఇది ఇక్కడ తెచ్చి పెట్టినా అనమాట. ఇప్పుడు మొత్తం బిగించేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్, షేర్ చేయండి.